పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదులే అనుకుంటుందంట. రోడ్డు పైన వెళ్ళేటప్పుడు రోడ్డు చూసుకొని వెళ్తున్న నేను నన్ను ఎవరు చూడట్లేదులే అనుకుంటూ ఉన్నాను ప్రతిరోజు. కాకపోతే నిన్న ఒక ఆంటీ వచ్చి, ఏంటమ్మా నీకు నిద్ర రాదా అని అడిగారు. పొద్దున్నే ఐదు గంటలకు చూసినా వెళ్తుంటావు, మళ్ళీ ఏడున్నరకి వెళ్తావు, మళ్ళీ నాలుగున్నరకి వెళ్తావు, మళ్ళీ ఎనిమిదిన్నరకి వెళ్తావు, ఇలా తిరుగుతూనే ఉంటావు, అంత ఓపిక నీకు ఎక్కడిది, నిద్ర రాదా అని అడిగారనమాట. ఎన్నిసార్లు నేను ఎక్కడికి తిరుగుతానా అనుకుంటున్నారా? పిల్లల్ని స్కూల్కి ట్యూషన్కి తీసుకెళ్తూ ఉంటాను. అల్లు ఇల్లు మెచ్చుకోవడం కాదు, కానీ ఇంట్లో మా ఆయన కానీ అదే మాట అంటే నేను ఇంకా అందలానికి ఎక్కి కూర్చుంటాను. అలా ఎక్కి కూర్చున్న నేను దిగుతానో లేదో అని అస్సలు పొగడరు.
నా పని నీ పని, చిన్న పని పెద్ద పని, బయట పని ఇంట్లో పని అని తేడా లేకుండా ఏదైనా చేసినప్పుడు చిన్న పొగడత అలా పడేస్తే మనం ఎంత ఉబ్బి తబ్బిపోతామో కదా.
మనం అరే ఈరోజు మా ఆయన ఇలా అన్నారే అని తలుచుకొని తలుచుకొని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాము. అవివేకుడితో చెలిమి కంటే వివేకుడితో విరోధం మేలు. ఇక్కడ ఎవరేంటో నాకు తెలియదు కానీ సామెత సూట్ అవుతుందని చెప్పాను.